గజం కేవలం నాలుగు వేల ఐదు వందల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ఎనిమిది లక్షలు మాత్రమే.
నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు, కాశీలో శ్రీ కామాక్షి నిత్య అన్నదాన ఆశ్రమ నిర్వాహకులు బ్రహ్మశ్రీ నందిబొట్ల శ్రీహరి శర్మ గారు. నమస్తే గురువుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అన్నపూర్ణే సదాపూర్ణే శంకరః ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతీదేవి పితాదేవో మహేశ్వరః బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వాముల వారికి, శ్రీ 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 విధుశేఖర భారతీ తీర్థ మహాస్వాముల వారికి, కంచికామకోటి పీఠాధిపతులు శ్రీ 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 విజయేంద్ర సరస్వతి మహాస్వాముల వారికి ప్రణామములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురువుగారు, జనవరి ఇరవై రెండున అయోధ్యలో శ్రీరాముని విగ్రహ ప్రతిష్ఠ జరుగుతోంది, రైట్? మొత్తం అంటే హిందువులందరూ కూడా వేయి కళ్ళతో ఎదురు చూస్తున్న చక్కటి తరుణం అది. అయితే చాలామంది అయోధ్యకు పయనమై వెళ్తున్నారు, శ్రీరాముని ఆశీస్సులు తీసుకునేందుకు సిద్ధమవుతున్నారు. కానీ చాలామంది వెళ్ళలేని పరిస్థితులు కూడా చూసాం. ఒకవేళ వెళ్ళలేక అతి సామాన్యులుగా ఉన్నవారు ఇంటి వద్దే ఎటువంటి పూజలు చేస్తే అంతటి సత్ఫలితాన్ని పొందుకోవచ్చు అంటారు?
దాదాపుగా ఐదు వందల సంవత్సరాల నుంచి పోరాడి న్యాయబద్ధంగా చట్టబద్ధంగా నిర్మించుకున్నటువంటి రామమందిర నిర్మాణ ప్రతిష్ఠ జనవరి ఇరవై రెండవ తారీఖు రోజున జరగబోతుంది. హిందువులందరూ కూడా గర్వించదగ్గేటువంటి సమయం. అంతేకాకుండా ప్రపంచం మొత్తంలో ఉన్నటువంటి ధార్మికవాదులు, ఏ మతానికైనా చెందిన వాళ్ళైనప్పటికీ కూడా ధార్మికవాదులందరూ కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నటువంటి సందర్భం. కాబట్టి అది ఆ విధంగా ప్రసిద్ధికెక్కడానికి గల ముఖ్య కారణం ఈ హిందువులందరి మదిలో రాముడు ఉండడమే. అంతేకాకుండా ఆ రోజున జనవరి ఇరవై రెండో తారీఖు రోజున జరగబడేటువంటి ముహూర్తం యొక్క విశిష్టత వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు కూడా మనం ముహూర్తం యొక్క విశిష్టతని మనం మన సుమన్ టీవీలోనే చాలా తెలియజేసుకున్నాం. ఆ రోజున ఆ ముహూర్తానికి చాలా ప్రాధాన్యత ఉంది. ఎందుకనంటే గ్రహాలన్నీ శుభస్థానాల్లో ఉండి యోగవంతమైనటువంటి ముహూర్తం అది, అభిజిత్ ముహూర్తం. కాబట్టి అటువంటి ముహూర్తంలో మనకు మీతో పాటుగా నాకు కూడా వీక్షించేటువంటి ప్రేక్షకులు గమనించాలి. మీతో పాటు నాకు కూడా అనేకమైనటువంటి కోరికలు ఉంటాయి. ముఖ్యంగా మంచి విద్యార్థులకి మంచి యూనివర్సిటీలో సీట్ రావాలని, చక్కగా చదువుకున్నటువంటి వాళ్ళకి మంచి సంస్థలో ఉద్యోగం రావాలని, అన్ని అర్హతలు ఉండి చక్కటి భార్య చక్కటి భర్త లభించాలని ఆశించే యువతీ యువకులు, వివాహం చేసుకున్న వాళ్ళకి రాముడంతటి వాడే కొడుకుగా కావాలని తపించేటువంటి తల్లిదండ్రులు, అలాగే యుద్ధరంగంలో అరివీర భయంకరంగా యుద్ధం చేసినటువంటి రాముల వారికి ఎంతటి ఆరోగ్యం ఉందో మనకి కూడా అంతే ఆరోగ్యం లభించాలని, అలాగే ఆదర్శ దాంపత్యాన్ని సూచించేటువంటి వాళ్ళలో మొట్టమొదటిగా సీతారాముల్లా అని చెప్పి అంటుంటారే, అటువంటి ఆదర్శ దాంపత్యాన్ని పొందేటువంటి తప్పించేటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అంతేకాకుండా ఒక ఇల్లు కట్టుకోవాలనే ఆలోచన, లేదా కోర్టు ఇతరత్రా వ్యవ వ్యవహారాల్లో ప్రభుత్వపరమైనటువంటి కేసులలో గెలవాలనేటువంటి ఆలోచన, ఇలా ఏ కోరిక అయినప్పటికీ కూడా అతి సామాన్య మానవుడు కూడా చేసుకునేటువంటి పరిహారాన్ని వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులకి తెలియజేస్తున్నాను. ఇది మీకు ఎక్కడా కూడా ఇటువంటి చక్కని పరిహారం మీకు లభించదు. ఇది సాక్షాత్తు శ్రీరాముడి ఆజ్ఞగానే శిరస వహించి ప్రతి పిల్లవాడి దగ్గర నుంచి ముసలివారి వరకు కూడా ఇంట్లో ఉండి అతి సామాన్యమైనటువంటి ఖర్చుతో మనము భక్తి శ్రద్ధలతో చేసుకుంటే మన సంకల్పం ఏదైతే ఉందో అది సాక్షాత్తు శ్రీరాముడే మనకు ఆ యొక్క పరిహారాన్ని తీర్చబోతున్నాడు. ఇది నా మాట కాదు, అది శ్రీరాముల వారి మాటగానే భావించినటువంటి వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులందరూ కూడా ఈ యొక్క పరిహారాన్ని మీరు తూచా తప్పకుండా పాటించండి. ఈ యొక్క తూచా తప్పకుండా ఈ పరిహారాన్ని మీకు తెలిసినటువంటి బంధువులకి, మిత్రులకి కూడా తెలియచేసి వారు పొందే పుణ్యంలో మీరు కూడా భాగస్థులవ్వండి. ఇటువంటి తరుణం, ఎందుకంటే జనవరి ఇరవై రెండవ తారీఖు రోజున అద్భుతమైనటువంటి ముహూర్తం అండి. దీనికి ఆ ముందు ముందుగా చేసుకునేటువంటి ముహూర్తం కూడా కాదు, ఆ ఒక్కరోజు మాత్రమే చేసుకునేటువంటి ముహూర్తం. ఎందుకంటే సాక్షాత్తు శ్రీరాముడే నిర్ణయించుకున్నటువంటి ముహూర్తమైనప్పుడు ఇది శ్రీరాముడి ఆజ్ఞ కాదా? కాబట్టి అటువంటి ముహూర్తాన్ని మీరు మిస్ కాకండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ ముహూర్తంలో ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి పరిహారాన్ని మీరు మనస వాచ కర్మణ అంతఃకరణ శుద్ధితో మీరు పాటించండి. తప్పకుండా శ్రీరాముల వారి యొక్క అనుగ్రహంతో మీ కోరిక నెరవేరుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి వివరాల్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఆదివారం నాడు ఏకాదశి తిథి అయింది కాబట్టి ఏకాదశి తిథి రోజున ఉపవాసాన్ని పాటించండి. వీలైతే పాలు, పండ్లు, ఉడికించినటువంటి పదార్థాలు తినవచ్చు. ఆ రోజున దాంపత్యం పనికిరాదు, నూనె రాసుకోకూడదు, కటింగ్ చేసుకోకూడదు, గోళ్ళు తీసుకోకూడదు. ఈ ఈ నియమాల్ని ఆ ముందు రోజైనటువంటి ఆదివారం రోజున పాటించండి. ముఖ్యంగా బ్రహ్మచర్యాన్ని పాటించండి. అలాగే మా పీఠం ఆధ్వర్యంలో ఈ పుష్యమాసం ఈ రాముల వారి యొక్క దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి ప్రతిష్ట ముహూర్తాన్ని పురస్కరించుకొని ఆరు నెలల పాటు అతి సామాన్య మానవుడు కూడా మీ యొక్క ఈ యొక్క కోరికతో, ఈ యొక్క పరిహారంతో పాటు మా వంతు సహాయముగా అతి సామాన్యుడు కూడా పాల్గొనే విధంగా కేవలం మూడు వేల రూపాయలకి ఆరు నెలల పాటు మీ గోత్రనామాదులతో మీ సంకల్పం నెరవేరడానికి సంకల్ప సిద్ధి హోమాలు, అనగా సుదర్శన హోమం, లక్ష్మీ హోమం, వివాహం కాని అబ్బాయిలు అమ్మాయిలకి పద్దెనిమిది హోమాలు, అలాగే కాలభైరవ హోమం, వృషభ మిథున కర్కాటక సింహ తుల వృశ్చిక మకర కుంభమీన రాశి జన్మించినటువంటి వారికి శనిదోష పరిహారార్థమై శనీశ్వర హోమం, అఘోర పాశుపత హోమం లాంటివి చేయిస్తున్నాం. కేవలం మూడు వేల రూపాయలకే ఆరు నెలల పాటు మా పీఠం ఆధ్వర్యంలో ఒక పర్వణి రోజున మీకు చేయించడం జరుగుతుంది. అలాగే కాశీలో మా సొంత భవనం శ్రీ కామాక్షి నిత్యాన్నదాన ఆశ్రమంలో అన్నదానం నిరంతరాయంగా జరుగుతుంది కాబట్టి అన్నదానానికి సహకరించే భక్తులు మీ పుట్టినరోజున కానీ మీ పెళ్లి మీ పెళ్లి రోజున కానీ సహాయ సహకారాలు అందించవచ్చు. అలాగే మా పీఠం ఆధ్వర్యంలో తండ్రి వైపు ఆరు తరాలు, తల్లి వైపు మూడు తరాల్లో ఏవైనా దుర్మరణాలు అనగా road accident, fire accident, suicide attempt, నదిలో బావిలో పడి చనిపోవడం, ఇంట్లోంచి వెళ్ళిపోవడం, లివర్ ఫెయిలే, కిడ్నీ ఫెయిలే, క్యాన్సర్తో చనిపోవడం, పిండ ప్రదానాలు చేయలేకపోవడం, కరోనాతో చనిపోవడం, ఇవన్నీ కూడా పితృదోషాలు కాబట్టి అటు పితృదోష నివారణకి సశాస్త్రీయముగా మీకు ఈ యొక్క పితృదోష నివారణ పూజలు అనేటువంటి జరిపించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. తదనంతరం ద్వాదశి తిథి అయినటువంటిది వస్తుంది ఏడు గంటల పదహారు నిమిషాలకి. ఉదయాన్నే లేచి ఏడు గంటల పదహారు వరకు ఏకాదశి ఉంది కాబట్టి ఉదయాన్నే లేచి మీరు కాలకృత్యాదులు తీర్చుకొని చక్కటి వస్త్రములు ధరించి దగ్గరలోని వినాయకుని దేవాలయానికి వెళ్ళి, నేను ఈరోజు రాములవారి పట్టాభిషేకం అనగా రాములవారి విగ్రహ ప్రతిష్ఠ జరగబోతుంది అయోధ్యలో, కాబట్టి ఇటువంటి ప్రతిష్టకు సంబంధించి నేను సంకల్పం చేసుకున్నాను, నా కోరిక నెరవేరాలని అని చెప్పి ఆ కోరికను నిర్విఘ్నంగా కొనసాగింపచేయి, ఆ కోరికకు ఎటువంటి ఆటంకాలు లేకుండా నాకు రాముల వారి యొక్క అనుగ్రహంతో నా కోరిక నెరవేరాలి, అందుకు నీవు సహకరించు వినాయక అని చెప్పి ఆ వినాయకుడికి మొక్కి కొబ్బరికాయ కొట్టి బెల్లము గరికలు సమర్పించి మీరు ఇంటికి వచ్చేయండి. వచ్చిన తర్వాత ప్రతి ఊళ్ళో కూడా రామాలయం లేని ఊళ్ళు ఉండవు. రామాలయం ఉన్న చోట ఖచ్చితంగా ఆంజనేయ స్వామి దేవాలయం కూడా ఉంటుంది. కాబట్టి ఏం చేస్తారంటే దగ్గరలోని రామాలయము, ఆ రామాలయంలో గనక ఆంజనేయ స్వామి విగ్రహం ఉండి అందులో గనక రావి చెట్టు ఉంటే అద్భుతం. లేదు రామాలయం కానీ ఆంజనేయ స్వామి దేవాలయం ఉంది పర్వాలేదు. లేదు ఈ దేవాలయాలు మా ఊళ్ళో లేవండి, మాకు దగ్గరలో లేవండి, కానీ రావి చెట్టు ఉండని ఊరంటూ ఉండదు కదా, రావి చెట్టు ఉన్నా పర్వాలేదు. ఆ విధంగా ఆ ప్లేస్ని మీరు ముందుగానే ఆదివారం రోజే ఎన్నుకోండి. ఆ ఆదివారం రోజునే మీరు నేను కొన్ని నూనెలు చెబుతాను, ఆ నూనెలు మీరు సంపాదించుకోండి. ఏంటయ్యానంటే ఆవు నెయ్యి, వేప నూనె, ఆముదం నూనె, నువ్వుల నూనె, విప్ప నూనె, కొబ్బరి నూనె తలా యాభై గ్రాములు మాత్రమే తెచ్చుకోండి చాలు. ఆ యాభై గ్రాములలో మీరు ఏం చేస్తారంటే చిన్నవి దీపపు కుందులు దొరుకుతాయి కదా మట్టితో చేసినవి, ఆ దీపపు కుందుల్ని పన్నెండు తెచ్చుకోండి. ఒక పెద్దదైనటువంటి దీపపు కుందె ఒకటి తెచ్చుకోండి. తామర ఒత్తులు, ఒత్తులుగా తామర ఒత్తులు కానీ జిల్లేడు ఒత్తులు కానీ మీరు తీసుకోండి. ఈ రెండు ఎక్కడైనా పచారీ షాపుల్లో దొరుకుతాయి, పూజా స్టోర్లో తీసుకోండి. అలాగే మీరు ఒక ఇరవై తమలపాకులు తీసుకోండి. తీసుకున్న తర్వాత రామాలయము, ఆంజనేయ స్వామి దేవాలయం రావి చెట్టు ఉంటే మంచిది, లేదు రామాలయం ఆంజనేయ స్వామి దేవాలయం ఉంటే పర్వాలేదు, కనీసం ఆంజనేయ స్వామి దేవాలయమైనా లేదు కనీసం రావి చెట్టు దగ్గరనైనా కానీ మీరు చేరుకొని ముందుగా శ్రీరాముల వారికి అర్చన అభిషేకములు ఉదయాన్నే చేస్తారు కాబట్టి మీ పేరు మీద అర్చనాభిషేకాదులు జరిపించుకోండి. జరిపించుకున్న తర్వాత రావి చెట్టు లేదంటే దేవాలయం చుట్టూ నారాయణాయ నమః అంటూ వీలైతే శక్తి ఉంటే, మనస్సు ఉంటే నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయండి, లేదా యాభై నాలుగు ప్రదక్షిణలు చేయండి, నలభై ఒక్క ప్రదక్షిణలు చేయండి, కనీసం ఇరవై ఏడు ప్రదక్షిణలైనా చేయండి. చేసిన తరువాత అప్పుడు మీరు షట్కోణాన్ని, అనగా రాముల వారి దేవాలయం అయితే రాముల వారికి అనగా అభిముఖంగా అంటే తూర్పు వైపున మీరు ఉండాలి. మీ మీ ఫేస్ తూర్పు వైపున ఫేస్ చేయాలి, లేదా రావి చెట్టు కింద అయితే తూర్పు వైపున ఫేస్ చేయాలి. చేసిన తర్వాత షట్కోణము, ఈ చెప్పాను కదా, ఈ షట్కోణము ఈ షట్కోణం మీకు ఇక్కడ మాకు సరిగ్గా కనబడట్లేదండి అనేటువంటి వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు అంటారు. ఒక్కసారి జనసేన సింబల్ పార్టీ గుర్తు తెచ్చుకోండి, అదే ఇది షట్కోణం. ఈ షట్కోణం లిఖించి వృత్తాకారం మీరు ఈ యొక్క విధంగా చేయండి. చేసిన తర్వాత ఈ నాలుగు దిక్కుల దిగ్బంధనం చేయండి. అనగా ఈ బియ్యపిండితో కానీ, ఈ విధంగా గోధుమ బియ్యపిండితో కానీ, లేదా పసుపు కుంకుమలతో కానీ చేసిన తర్వాత ఇది మొదటి గడి, రెండవ గడి, మూడవ గడి, నాలుగో గడి, ఐదో గడి, ఆరో గడి. మొదటి గడిలో చెప్పుకున్నట్టుగా ఆవు నెయ్యి, రెండవ గడిలో చెప్పుకున్నట్టుగా వేప నూనె, అనగా దీప ప్రమిదల్లో తలా నలభై గ్రాములు లేదా ముప్పై గ్రాములు ఆ చిన్న దీప ప్రమిదల్లో వేయండి. ముప్పై గ్రాములు ఆవు నెయ్యి ఒకటో గడిలో, రెండవ గడిలో ముప్పై గ్రాములు వేప నూనె, మూడవ గడిలో ముప్పై గ్రాములు ఆముదం నూనె, నాలుగో గడిలో ముప్పై గ్రాములు నువ్వుల నూనె, ఐదవ గడిలో ముప్పై గ్రాములు విప్ప నూనె, ఆరవ గడిలో కొబ్బరి నూనె ముప్పై గ్రాములు వేసి ఆ దీపపు ప్రమిదల కిందట తమలపాకులు తెచ్చుకోమను కదా, ఆ తమలపాకుల్లో తొడిమలు ఉంటాయి కదా, తొడిమలు మీ వైపున ఉండాలి, అదో భాగం మీ దిక్కులో ఉండాలి. కాబట్టి ఆ విధంగా పెట్టి మూడు మూడు తమలపాకులు పెట్టి పెట్టిన తర్వాత ఏమవుతుంది, ఆ ఈ ఆరు గడిలో మూడు ఆరుల పద్దెనిమిది అయిపోయాయి. పెట్టిన తర్వాత దాని మీద చిన్న దీప ప్రమిదలు రెండు రెండు పెట్టాలండి, ఒకటి కాదు, రెండు రెండు పెట్టి అవన్నీ కూడా మీరు జిల్లేడు ఒత్తులు కానీ తామర ఒత్తులు కానీ తెచ్చుకొని దీపారాధన చేయండి. మధ్య ఉంది కదా, ఈ మధ్యలో పసుపు కుంకుమ లేదా బియ్యపిండితో ఓం శ్రీం శ్రీరామ అనేటువంటి విధంగా మీరు ఇంగ్లీష్లో కానీ తెలుగులో కానీ హిందీలో కానీ మీకు ఏ భాష అయితే ఆ భాషలో మీరు లిఖించండి. పెద్ద దీపపు ప్రమిద అని చెప్పాను. ఆ దీప ప్రమిదలో అన్నీ కలిపినటువంటివి నూనెలు వేయమనగా మిగిలిన ఇరవై గ్రాములు కలుపుతాయి కదా, కాబట్టి అప్పుడు ఏమవుతుంది, ఇరవై గ్రాములు కానీ పదిహేను తలా పదిహేను గ్రాములు కానీ వంద గ్రాముల నూనె తయారవుతుంది అన్నీ కలిపిన నూనెలు. అప్పుడు రెండు తమల మూడు తమలపాకులు పెట్టి దాని మీద పెద్ద దీప ప్రమిద పెట్టి దీపారాధన చేయండి. చేసి గణపతి నమస్కారం చేసుకొని గణపతికి పూజ చేసుకొని బెల్లం ముక్క గరిక సమర్పించి నైవేద్యంగా సమర్పించండి. తదనంతరం మీరు రాముల వారు సాక్షాత్తు సంకల్పం చెప్పుకోవాలి. అంటే ఏం సంకల్పం అనంటే మీకు వరలక్ష్మి వ్రతకల్పం కానీ వినాయక వ్రతకల్పం కానీ మీరు తెచ్చుకున్నట్లయితే మమ ఉపాత్త సమస్త దుర్తక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభార్థం చ శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమనంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోహ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య హైదరాబాద్ వాస్తవ్యమైతే వాయువ్య ప్రదేశం, గుంటూరు కృష్ణా జిల్లా వాస్తులైతే శ్రీశైలస్య శ్రీశైలానికి ఏ దిక్కులో మీరుంటారో ఆ దిక్కు పేరు చెప్పుకొని కృష్ణా గోదావరి మధ్యప్రదేశే మమ నివాసగృహే సమస్త దేవత బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమాన ప్రభవాది షష్ఠి సంవత్సరాణ మధ్యే స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరే ఉత్తరాయణే హేమంత ఋతౌ పుష్యమాసే శుక్లపక్షే ద్వాదశ్యాం తిథౌ ఇందువాసరయుక్తాయాం మృగశిర నక్షత్రయుక్తాయాం ఐంద్రయోగయుక్తాయాం బాలవకరణయుక్తాయాం ఏవంగణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ మమ. మీ యొక్క గోత్రము, మీ పేర్లు, మీ కుటుంబం పేర్లు చెప్పుకొని మీ మనస్సులో ఏ కోరిక, విద్యనా, ఉద్యోగమా, వివాహమా, చక్కటి దాంపత్యమా, చక్కటి సంతానమా, చక్కటి ఆరోగ్యమా, కోర్టు వివాద సమస్యలో ఆ మీదే గెలుపు కావాలా, లేకపోతే ఇల్లు కట్టుకోవాలనేటువంటి యోగం ఉండాలా, ఆ ఇల్లు కోసమా, ఏ సమస్య మీరు ప్రధానంగా అనుకుంటారో ఆ సమస్య తీరిపోవాలని చెప్పి సంకల్పం చేసుకుని గణపతిని మరియు ఆ సీతారాముల చంద్రుల వారిని మనసులో తలుచుకొని ఆ కోరిక నెరవేరాలని అక్షితలు నీళ్లు కలిపిన దాన్ని ఆ యొక్క యంత్రము, ఇది యంత్రం, ఇది శ్రీరామ యంత్రం, ఆ యంత్రం ముందర వదిలేసేయండి. వదిలేసేసి మీరు చెప్పినటువంటి విధంగా పరిహారాన్ని పాటించండి. ఏం చేస్తారంటే వారి అంశ లలితా అమ్మవారి సంభూతులు కాబట్టి లలితా సహస్రనామ పారాయణం చేయండి. చేసిన తరువాత తదనంతరం మీరు ఈ యొక్క యంత్రాన్ని పెట్టుకునే ముందు రాముల వారి సంబంధించినటువంటి పట్టాభిషేకం బొమ్మ ఉంటుంది, మీకు ఎక్కడైనా దొరుకుతుంది. రాముడు, సీత, లక్ష్మణుడు, భరతుడు, ఆంజనేయుడు, ఇలా అందరూ మంది మాగదులందరూ కూడా కూడి కూడి ఉన్నటువంటిది పట్టాభిషేక సంబంధించినటువంటిది ఉంటుంది చిత్రపటం. ఆ ఫోటో తెచ్చుకోండి, చక్కగా అలంకరణ చేసి పూలమాల అలంకరించండి. రామాయణంలో ఉన్నటువంటి సీతారామ పట్టాభిషేకాన్ని మీరు పారాయణం చేయండి. ఇన్ని చెప్తున్నారు, ఏ సమయం అని అంటారా గురువుగారు? చెప్తాను. మేషలగ్నం, మేషలగ్నంలో ఆ యొక్క దివ్య భవ్యమైనటువంటి రాముని యొక్క విగ్రహ ప్రతిష్ఠ జరగబోతుంది. ముహూర్తం నిర్ణయించారు పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల ఎనిమిది సెకండ్ల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల ముప్పై రెండు సెకండ్ల పాటు, అనగా ఎనభై నాలుగు సెకండ్ల పాటు. కాబట్టి మేషలగ్నం అభిజిత్ లగ్నం అది. కాబట్టి మేషలగ్నం ఉదయం పదకొండు గంటల పదిహేను నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో మీరు పదకొండు గంటలకే గణపతి పూజ పూర్తి చేసుకొని పదకొండు గంటల పదిహేను నిమిషాల కల్లా సంకల్పం అన్నీ చెప్పుకొని మీరు లలితా సహస్రనామ పారాయణం చేయండి. పదకొండు గంటల నలభై నిమిషాలకే లలితా సహస్రనామ పారాయణం అయిపోతుంది. పదకొండు గంటల నలభై నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై నిమిషాలు అనగా ఒక గంట యాభై నిమిషాల పాటు మీకు సమయం దొరుకుతుంది. ఆ సమయంలో మీరు వీలైనన్నిసార్లు శ్రీరామ పట్టాభిషేక ఘట్టాన్ని ఎన్నిసార్లు మీకు వీలైతే అన్నిసార్లు మీరు పారాయణం చేయండి. మధ్యలో శ్రీరాముల వారి పట్టాభిషేకం దాదాపు ఐదు వందల సంవత్సరాల తర్వాత చట్టబద్ధంగా న్యాయబద్ధంగా గెలిచి మనం ఎంతో ఆనందంగా కట్టుకున్నటువంటి ప్రపంచమంతా ఎదురు చూస్తున్నటువంటి రామ రాముల వారి విగ్రహ ప్రతిష్ఠ సమయం. ఆ సమయాన్ని మీరు మిస్ చేసుకోండి. ఎందుకనంటే ఎన్నో తరాలు గడిచిపోయాయి, రాముల విగ్రహ ప్రతిష్ఠ నోచుకోని చూడడం నోచుకోలేదు. కానీ ఎంతటి అదృష్టవంతులమో మనము, వీక్షించేటువంటి ప్రేక్షకులు, నాతో పాటు మీరు కూడా ఎంతో అదృష్టవంతులం. అటువంటి అదృష్టం మనకు దక్కింది రాముల వారిని సాక్షాత్తు మన కళ్ళతో చూసుకునేటువంటిది. కాబట్టి పదకొండు గంటల పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు మధ్యలో ఆ పది నిమిషాలు మీరు ఎక్కడ ఉన్నా, టీవీ దగ్గర ఎక్కడ ఉన్నా, ఇంట్లో ఉన్నా, దేవాలయంలో ఉన్నా, యూట్యూబ్లోనైనా మీరు డైరెక్ట్గా ఆ ప్రసారాన్ని చూడవచ్చు, డైరెక్ట్గా టీవీలోనైనా చూడవచ్చు. ఆ పది నిమిషాల పాటు రాముల వారి విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంటే ఆ రాముల వారే మీ ఎదుట ఉన్నట్టుగా భావన చేసుకొని తదేకమైనటువంటి భావముతో ఆ యొక్క సంబంధించినటువంటి రాముల వారి విగ్రహ ప్రతిష్ఠ ఘట్టాన్ని మీ కనులారా చూడండి. ఎందుకంటే ఆ సమయం దాటిపోతే మళ్ళీ మనం చూడవచ్చు, కానీ సమయానికి మనం కళ్ళతో మనం చూసుకునేటువంటి యోగాన్ని మనం మిస్ అవుతాం. ఆ సందర్భంగా ఉండే యోగాన్ని మిస్ అవుతాం. ఎందుకంటే మీరు మీ యొక్క కోరిక నెరవేరాలనే తపనతో ఉన్నారు కాబట్టి పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాలు ఆ పది నిమిషాలు మీరు ఎక్కడ ఉన్నా టీవీలో కానీ యూట్యూబ్లో కానీ మీరు ఆ ఘట్టాన్ని వీక్షించండి. తదనంతరం మళ్ళీ మీరు కంటిన్యూ చేయండి. ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు చేసిన తరువాత నైవేద్యం ముందుగా తీపి మిఠాయిలు పెట్టుకోండి. ఒక కేజీ కానీ అర కేజీ కానీ మీకు ఇష్టమైన స్వీట్ కానీ, రెండు అరటి పండ్లు, ఆవు పాలు మరియు బీజాఫలము అనగా జామ పండు కానీ లేదా దానిమ్మ పండు కానీ, ఇవన్నీ నైవేద్యం పెట్టి నైవేద్యం పెట్టి హారతిచ్చి, యంత్రానికే హారతిచ్చి, పటానికి హారతిచ్చి మీ యొక్క సంకల్పం నెరవేరాలి. ఇదంతా శ్రీరాముల వారి యొక్క ఆజ్ఞ మేరకు నేను చేస్తున్నాను, సాక్షాత్తు శ్రీరాముడే ఈ యొక్క పరిహారాన్ని తెలియచేశాడనేటువంటి భావన తెలియచేసుకుని ఆ శ్రీరాముల వారే నాకు అండగా ఉండి నా సంకల్పాన్ని నెరవేరుస్తాడనేటువంటి యొక్క సదుద్దేశముతో ఆ కోరిక నెరవేరాలని ఆ శ్రీరాముడికే ఏతత్ఫలం సీతారామార్పణమస్తు అని చెప్పి మీరు వదిలేయండి. లెంపలు వేసుకోండి. ఏదైనా పూజలో ఏమైనా తేడా ఉన్నా మహానుభావ నన్ను క్షమించు అని చెప్పి లెంపలు వేసుకొని ఉత్తిష్ట చెప్పుకొని ఆ స్వీటుని పది మందికి పంచండి. ఎందుకంటే రాముల వారి విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది, మనకెంతో గొప్ప ఆదర్శనీయుడైనటువంటి వాడు కాబట్టి అటువంటి విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా మీ యొక్క సంతోషాన్ని పూజ తదనంతరం స్వీట్ అందరికీ పంచండి. ఆ తీర్థము ఆ ప్రసాదము మీరు మీ కుటుంబ సభ్యులు తినండి. తదనంతరం భోంచేయండి. ఏకాదశి ముందు రోజు ఆదివారం నాడు ఉపవాసం ఉండి, ద్వాదశి రోజున కూడా మీరు ఉపవాసం ఉండి ఈ పరిహారాన్ని పాటించి ఏ వ్యక్తి అయితే ఏకాగ్రత చిత్తముతో భక్తి యొక్క పరిహారాన్ని పాటిస్తాడో ఆ వ్యక్తికి శ్రీరాముల వారి యొక్క సీతారాముల వారి యొక్క అనుగ్రహంతో వారికి ఉన్నటువంటి సమస్య అనతి కాలంలో నెరవేరుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
గురువుగారు చక్కటి పరిష్కార మార్గాలు అందించారండి. చాలామందికి మనసులో ఇదొక వెలితిగా ఉండిపోయింది, మేము అయోధ్య వెళ్ళలేకపోతున్నాము, ఆ మహావేడుకలో పాల్గొనలేకపోతున్నాము అని. అంటే మనకు తెలుసు కూడా అధికారులు రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి, కొంతమందికి మాత్రమే అక్కడికి ఆహ్వానం కూడా వెళ్ళింది కాబట్టి అందరూ వెళ్ళలేని పరిస్థితి కూడా. సో మీరు అతి సామాన్యులే కూడా ఇంటి వద్ద ఉండి ఎటువంటి చక్కటి పరిష్కార మార్గాలు కనుక పాటించినట్లయితే అంతటి ఫలితాలను వస్తాయో చాలా వివరంగా తెలియజేశారు. ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.